కాకినాడ జిల్లా కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్లో తిలక్ ట్రైన్ ఎక్కిన ఓ మహిళపై బీర్ బాటిల్తో మతిస్థిమితం లేని వ్యక్తి దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది కాకినాడ పోర్టులో షిరిడి వెళ్లేందుకు ట్రైన్ ఎక్కిన భార్యాభర్తలో టౌన్ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి అస్సాం రాష్ట్రం చెందిన మతిస్థిమితం లేని బోధన్ అనే వ్యక్తి బాటిల్తో దాడి చేయడం జరిగిందని కాకినాడ డీఎస్పీ హనుమంతరావు తెలిపారు ఈ సంఘటనపై డీఎస్పీ కార్యాలయంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు భార్యపై దాడి చేసినప్పుడు పక్కనే ఉన్న భర్తతో పాటు మరో వ్యక్తి అడ్డుకోవడం జరిగిందన్నారు అయినప్పటికీ ఆ వ్యక్తిపై కూడా దాడి చేశారని తెలిపారు

వాస్తవంగా మనకు సోదరుడు మీడియా సోదరుడు ఫోన్ చేశాను ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో కాకినాడ పోర్ట్ నుంచి షిర్డి వెళ్ళే ట్రైన్ పోర్టు రైల్వే స్టేషన్లో స్టార్ట్ అయింది అందులో ఇద్దరు దా భార్యాభర్తలు ఇద్దరు పోర్టు రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడం జరిగింది అది పోర్టు టౌన్ స్టేషన్కి వచ్చేసరికి బోర్న్ అనే ఒక అతను అస్సాంకి చెందిన అతనుగా చెప్పబడుతున్నాడు అది చెప్తున్నాడు అడ్రస్ అతను కొంచెం మత్స్యమితం లేనట్టుగా తెలుస్తోంది అతను ఎక్కి వాళ్ళు ఎదురు సీట్లో కూర్చొని వాళ్ళదేదో ఏదో ఆల్టరేషన్ చేసి నా చేతిలో ఉన్న గా సీసాతో వాళ్ళని మహిళని గాయపరచడం జరిగింది వెంటనే భర్త అడ్డుకునే సీసా పట్టుకుంటే అతని చేతులు కూడా కొద్దిగాయాలైనవి వెంటనే అక్కడ ఉన్న ట్రైన్లోకి ఎక్కే ప్రయాణికులందరూ ఎలర్ట్ ఇచ్చేసరికి లోకల్లో ఉన్న జీఆర్పీ వాళ్ళు కూడా అక్కడ రావడం జరిగింది ఈ లోపు ఈ కబుర్ని మన మీడియా మిత్రుల నాకు చెప్పిన వెంటనే మా కన్సర్న్ ని ముగ్గురిని ఎలర్ట్ చేస్తే వన్ టౌన్ టూ టౌను అలాగే త్రీ టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఇమీడియట్గా అక్కడ చేరుకోవడం జరిగి అతను నిలుపుదల చేసి అతన్ని పోలీస్ కస్టడీలోకి జిఆర్పి వారు తీసుకున్నారు అలాగే వాటి ఇద్దరిని సత్వరమే పోలీస్ జీబులు ఎక్కించుకుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు వేరే అవుట్ ఆఫ్ డేంజర్ ఇబ్బంది ఏం లేదు సో అతను ఎందువల్ల చేశాడు వీళ్ళకి వాళ్ళకి ఎటువంటి పరిచయం ఉన్నట్టు కూడా ఏం తెలియట్లేదు ప్రాథమిక దర్యాప్తులో ఆ విషయాలన్నీ కూడా గవర్నమెంట్ రైల్వే పోలీస్ దర్యాప్తు చేస్తారు అదే ఎవరు సైక్వండి మా వైఫ్ నెమ్మది పొడోకి వచ్చాడు నేను పట్టుకుంటా నన్ను అలాగే కట్ చేశాడు ముందు కాకిన నుంచి తాడేపల్లి కూడా కోట్లో ఎక్కువని ముందు ఎదరికి రెండిట్లు డోర్లు వేస్తే డోర్ లాక్లో వేస్తాడు ముందు వెంటనే వచ్చాడండి వెంటనే పట్టుకొని వాళ్ళు కొద్ది పట్టుకోండి అది నాకేమో వాళ్ళు కట్ చేస్తాడు నాకు కట్ చేసి అని సైడ్ పొడిసాడు అక్కడ పొడిచేడండి పోలీసులు వెంటనే ఇమీడియట్గా మాకు పుట్టువారు ఆలో ఉన్నారు పోలీసులు ఆల్వేనాలనే తీసుకెళ్లారండి దగ్గరని తీసుకెళ్ళారు నా పేరు రవికుమార్ అండి